హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము విజయవాడ అయితే మొక్కుందండి మెట్ల పూజ. దానికైతే మేము వెళ్తున్నాము. మార్నింగ్ నైట్ ఏమేమి తీసుకెళ్తున్నాము, మెట్ల పూజకు కావాల్సినవన్నీ కూడా మీకు నేను వీడియోలో చెప్తానండి. అక్కడ కొబ్బరికాయలు అయితే ఒక 4 తీసుకున్నానండి.
ముందుగా
అంటే మేము ముగ్గురం అయితే వెళ్తున్నాము, అందుకని చెప్పేసి ఒక 4 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. ఇంకా పసుపు, కుంకుమ, పసుపు ఒక అర కేజీ తీసుకోండి, కుంకుమ వచ్చేసరికి పావు కేజీ సరిపోతుంది. ఒక చిన్న ఆయిల్ డబ్బా, కడ్డీలు, కర్పూరము, ఇలా అన్నీ మనం పూజా సామాగ్రి అంతా కూడా తీసుకెళ్తే మనకి అక్కడ ఈజీగా ఉంటుందండి. గంట ఒకటి హారతి ఇవ్వడానికి, అలాగే ఒత్తులండి. ఇంకా నేను పేపర్ దాంట్లో అయితే 2 బెల్లం ముక్కలు అయితే వేసుకున్నాను. అలాగే మనం 2 ప్రమిదలు కూడా తీసుకోవాలండి. ప్రమిదలు అయితే నేను మర్చిపోయాను తీసుకోవడం, ఇంకా విజయవాడలో తీసుకున్నాం కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పసుపు కలుపుకోవడానికి ఒక గిన్నె, అలాగే కుంకుమ, ఇలా కర్పూరము, అక్షంతలు, కుంకుమ, ముఖ్యంగా మర్చిపోకుండా మనం అగ్గిపెట్టె అనేది తీసుకువెళ్ళాలండి. మనం అగ్గిపెట్టె అనేది మర్చిపోతూ ఉంటాము, అది మనకు కంపల్సరీ ఉండాలి. ఇంకా పెసరపప్పు నానబెట్టినవి అయితే తీసుకున్నాను. ఒక అర డజన్ నిమ్మకాయలు, పూలు, ఆకులు, మనకి తాంబూలానికి వక్క, ఇవన్నీ తీసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే అండి, వాటర్ బాటిల్ మనం దగ్గర పెట్టుకోవాలండి. పసుపు మనకి తడారిపోతూ ఉంటుంది కాబట్టి మనం మెట్ల పూజ చేసేటప్పటికి మనకు వాటర్ అనేది దగ్గర ఉండాలండి. ఖచ్చితంగా బాటిల్ అనేది అగ్గిపెట్టె మర్చిపోకుండా తీసుకువెళ్ళండి. అలాగే ఒక చిన్న నాప్కిన్ అయితే తీసుకున్నాను. మనం ముగ్గు వేసుకోవడానికి అయితే బియ్యపిండి అనేది నేను యూజ్ చేస్తానండి, బియ్యపిండే వాడతాను ఎక్కువ, అదొకటి తీసుకున్నాను. ఇంకా అమ్మవారికి చీర అయితే పెడదాం అనుకున్నాను కదండి, అమ్మవారి కోసం ఇలా ఆరాన్ని పట్టులు ఒక శారీ అయితే తీసుకున్నాను. నాకు 400 అలా పడిందండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అలానే ఇంకా గాజులు వచ్చేసరికి ఒక డజను ఎరుపు గాజులు, ఒక డజను పచ్చ గాజులు అయితే తీసుకున్నాను అమ్మవారికి ఇద్దామని చెప్పేసి. ఒక బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నాను. మొత్తం అంతా కూడా నేను విజయవాడలో అయితే మొక్కుకున్నానండి అమ్మవారికి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ వెళ్ళడం కుదరట్లేదు. ఇంకా అమ్మ ఆశీస్సులతో ఎలాగైతే నేను ముందుకైతే కదిలామండి. నైట్ ఇవన్నీ కూడా సర్దేసి పెట్టుకున్నాను, అన్నీ తీసుకున్నాను. కానీ ప్రమిదలు అనేవి మర్చిపోయానండి తీసుకోవడము హడావిడిలో. ఆ ప్రమిదలు ఇంకా విజయవాడలో తీసుకున్నాం కదా అనుకున్నాము. ఇంకా మార్నింగ్ మేమైతే 6:30కి అలా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 8:30 అయిందండి. విజయవాడ వచ్చేసరికి ఇలా మనకి మెట్ల మార్గం ద్వారా ఇలా ఉంటుందండి ఎంట్రన్స్ అయితే. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే చూస్తారు కదండి.
ఇంకా మేము మెట్ల దగ్గరికి అయితే
వచ్చేసామండి. మనకి ఇటు పక్క అయితే వినాయకుడి గుడి ఉంటుంది. ఇంకా కింద మనం అనేది పూజ అనేది చేసుకొని మనం మెట్లకు అనేది పసుపు కుంకుమ పూజ అనేది స్టార్ట్ చేయాలండి. కింద ఇంకొక ప్లేస్ అయితే చూసుకున్నాము. జనం అయితే పెద్ద ఎక్కువేం లేరండి, ఎక్కువ ఉంటారేమో అని చెప్పేసి అనుకున్నాను. మేము వచ్చింది గురువారం రోజు వచ్చామండి. శుక్రవారం అయితే మరీ రష్గా ఉంటుందేమో అనిపించింది. ఇంకా ఒక ప్లేస్ అయితే చూసుకొని తెచ్చిన వాటర్తో అయితే ప్లేస్ని శుభ్రం చేసేసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలండి. బాగా గాలి అనేది వస్తుందండి. దానివల్ల ఏమవుతుందంటే మనం వెలిగించిన దీపాలు అయితే వెలగట్లేదండి, ఆరిపోతూ ఉన్నాయి. ఇంకెలాకలా మొత్తానికి అవి వెలిగించేసామండి. ఇంకా మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకొని ఈ బియ్య పిండితో అయితే ముగ్గది వేసుకుంటున్నానండి. ఇది మీరు చూసేయండి ప్రాసెస్ అనేది. అయితే మనం ఇలా ఎందుకు కింద పూజ చేయాలనేది నాకు తెలిసిన ఒక రీజన్ అయితే చెప్తానండి. మనం చేసే పని, మనం మెట్ల పూజ చేస్తున్నాం కదండి, అది ఎలాంటి ఆటంకము లేకుండా మొత్తం అంతా కూడా పూర్తి అవ్వాలని చెప్పేసి ఇలా కింద అయితే మనం మెట్ల పూజ అయితే చేసుకోవాలండి. అలా చేసుకున్నామంటే మనం అనుకున్నది పూర్తి చేయగలుగుతాము. అందుకని చెప్పేసి మనకి స్టార్టింగ్లో అయితే ఇలా చేసుకోవాలండి పూజ అయితే. ఇంకా నేను ముగ్గు అదంతా కూడా వేసుకుంటున్నాను. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మెట్ల పూజ కూడా స్టార్ట్ చేశామండి. నేను పైన అంతా ఏది షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే కింద ఫోను ఎలవ్ లేదని చెప్పేసి మా వెనకే ఉండి ఫోన్ ఇచ్చేదాకైతే ఊరుకోలేదండి. ఇద్దరు లేడీస్ అయితే ఎలాగైనా సరే బ్యాగ్లు పెట్టేసుకొని తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. వాళ్ళు మా వెనకే ఉండి ఫోన్లు ఇప్పించేదాకైతే వదలలేదు. పాపం మా చెల్లి అయితే నా వీడియో అయితే షూట్ చేస్తూ ఉంది. అస్సలు ఒప్పుకోలేదండి. ఎలాగలా బ్యాగ్లో అయినా పెట్టుకుని రావే అని చెప్పేసి అన్నాను, కానీ అస్సలు ఊరుకోలేదు అక్క అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే కిందే పెట్టేశాము. పైన అంతా కూడా ఏమి షూట్ చేయడానికి లేదండి. నా మెట్ల పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను అనుకోలేదండి నేను చేయగలను లేదు అని చెప్పేసి అనుకున్నాను, కానీ నేను మొత్తానికి ఎలాగైతే నేను పూర్తి చేశానండి. ఇంకా 10 మెట్లు 15 మెట్లు ఉంది అన్నప్పుడు అయితే నేను చేయలేనేమో అన్నట్టు నాకు అలా అనిపించిందండి. చివరికి అమ్మ ఆశీస్సులతో అయితే నేను మెట్ల పూజ అనేది కంప్లీట్ చేయగలిగానండి. ఇంకా మనకి అమ్మవారు టెస్ట్ చేస్తారన్నట్టు నాకు అనిపించింది, కానీ నేను మొత్తం కూడా పూర్తి చేయగలిగానండి. నాకు చాలా బాగా అనిపించింది చేసుకున్న తర్వాత అయితే. కాకపోతే మనం వంగి వంగి చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మెడ కొంచెం నొప్పిగా అలాగే కొంచెం బ్యాక్ పెయిన్గా అనిపిస్తుంది. కానీ నిదానంగా చేసుకుంటూ అమ్మని మనసులో అనుకుంటూ వెళ్తే కనుక మనకి ఎలాంటి స్ట్రెస్ కూడా అనిపించదండి. ఓం దుర్గాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఇలా మనకు వచ్చింది మనకు నచ్చింది అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ వెళ్ళారంటే మనకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మనం అందరికన్నా ముందుగా కూడా కంప్లీట్ చేయగలుగుతాము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇలా నేను ఇలా పద్మ ముగ్గు అయితే వేసుకొని ఇంకా బొట్లు అవి అంతా పసుపు కుంకుమ వేసుకొని ఇంకా నేను ప్రసాదంకి పెసరపప్పు అలానే నానబెట్టిన పెసరపప్పు బెల్లం ఉంది కదండి, అదైతే నైవేద్యం కింద అయితే పెట్టుకున్నాను. ఇంకా తెచ్చిన ఆకులన్నింటినీ కూడా నేను నీట్గా అన్నీ కూడా సర్దేసుకొని మొత్తం అంతా చేయగలిగానండి. మనం ఈ మెట్ల పూజ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి, మన ఇంట్లో ఆర్థిక సమస్యలు కానీ ఇంట్లో ఏదైనా కష్టాలు ఉన్నా కానీ మనకి అవన్నీ కూడా తొలగిపోతాయండి. అమ్మ మనకి కోరింది ఇస్తుంది. మనకి ఎవరన్నా కనుక కొంచెం మనశ్శాంతిగా లేదు, ఇంట్లో ఇబ్బందులుగా ఉంది అనుకున్న వాళ్ళు మీరు ఇలా చేసుకున్నారంటే మనకు ఆ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అమ్మ మనకు తోడుగా ఉంటుంది. మనకు పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఖచ్చితంగా మీరైతే ఎవరన్నా అలా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఇంట్లో ఒక్కసారి ఇలా విజయవాడ వచ్చి దుర్గమ్మను దర్శించుకుని మెట్ల పూజ అయితే చేసుకోండి. నిజంగా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి అన్నీ కూడా చాలా మంచిగా జరుగుతాయి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ పూజ అయితే నేను కూర్చొని ఇంకా వినాయకుడిని అయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా మొత్తం అంతా కూడా పూర్తి అవ్వాలని చెప్పేసి నేనైతే దండం పెట్టుకున్నానండి. కొంచెం గాలి అనేది ఎక్కువగా రావడం వల్ల కొంచెం దీపారాధన చేయడానికి అయితే ఇబ్బందిగా అనిపించిందండి. మనకి అది గాలికి కొండెక్కుతూ అలా ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఓపెన్ ప్లేస్ కదండి, మనకి తర్వాత ఎలాగైనా సరే నేను మొత్తం అంతా కూడా పూర్తి చేయగలిగానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మేము మొత్తం అంతా కూడా అన్నదానము, దర్శనము మొత్తం పూర్తయ్యేటప్పటికి మాకు 11:30 అయిపోయిందండి. మేము 11:30 కల్లా బయటకు అయితే వచ్చేసాము. అలాగే షార్ట్స్ కూడా ఉన్నాయి ఛానల్లో, తప్పకుండా చూడండి అండి. ఇంకా నేను కొన్ని డబ్బాలో ఒత్తులు అయితే తెచ్చుకున్నాను కదా. నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే అండి, ఆల్రెడీ నేను ఒత్తుల్ని నానబెట్టి తెచ్చుకోవాల్సిందండి. నేను ఇలా తెచ్చుకోవడం వల్ల కొంచెం దీపారాధన చేయడానికి అయితే ఇబ్బంది అనిపించింది. అలాగే ఇంకా మొత్తం అంతా కూడా పూర్తయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మెట్ల పూజ కూడా నేను ఇంక ఇది అయిపోయి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకొని మెట్ల పూజ కూడా నేను స్టార్ట్ చేశానండి. ఇదిగోండి, పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమన్నా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఇంకా దీపారాధన అయితే అయిపోయిందండి. ఇంకా అందరం దండం పెట్టుకొని హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసి నేను తెచ్చిన గంట హారతితో అయితే మొత్తం అంతా హారతి ఇచ్చేసి దేవుడికి అయితే గట్టిగా దండం పెట్టుకున్నానండి. మళ్ళీ నేను అనుకున్నది జరిగితే నీ దగ్గరికి వస్తానమ్మా అని చెప్పేసి ఇంకా మళ్ళీ మెట్ల పూజ అమ్మ ఆశీస్సులతో కనుక మళ్ళీ చేయగలిగితే చేస్తానండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నానండి. ఇంకా అమ్మనైతే గట్టిగా నేను కోరుకుని ఇంకా నేను ముందుకైతే వెళ్ళాను. లోపల మాకు అన్నదానంలో కూడా మంచిగా ఉన్నాయండి కర్రీస్ కూడా, సాంబారు, క్యారెట్, అలాగే ఒక స్వీటు, రైస్, అలాగే మజ్జిగ అన్నీ కూడా చాలా బాగున్నాయండి అన్నదానం కూడా. నేనైతే మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినలేదు, తినకుండానే చేశానండి నేను మొత్తం అంతా కూడా. టీ ఒక్కటే తాగాను. ఇంకా మన హెల్త్ని బట్టండి, మన హెల్త్ బాగాలేదు, షుగరు అలా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఏదో ఒకటి తిని స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే మధ్యలో మనకి కొంచెం డల్ అయిపోతాము. దాన్ని బట్టి చూసుకొని మీరైతే స్టార్ట్ చేసుకోండి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నాతో పాటు ఆ రోజైతే ఒక 10 మెంబర్స్ అలా ఉన్నారండి మెట్ల పూజ. కొంతమంది అయితే ఇలా కర్పూరం పెట్టేసుకుంటూ బొట్లు పెడుతూ కొంతమంది వెళ్ళారు. కొంతమంది వచ్చేసరికి జాకెట్ ముక్కలు తాంబూలం పెట్టుకుంటూ వెళ్ళారు. ఇలా.